నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. మిర్చి ఎగుమతులు తగ్గుముఖం, ధరలు నేలచూపులు, పెరుగుతుందనే ఆశతో మిర్చి రైతులు శీతలగిడ్డంగులలోనే ఉంచేందుకు మొగ్గు. తగ్గిన మిర్చి ధరలు ఎప్పుడు పెరుగుతాయా అని రైతులు ఎదురుచూస్తున్నారు. గత కొంతకాలంగా ధరలు పతనమవుతుండటంతో కర్షకులు సరుకు విక్రయించేందుకు ముందుకు రావడం లేదు. విదేశాలతో పాటు దేశీయంగానూ ఎగుమతులు నిలిచిపోవడంతో ఆ ప్రభావం మిర్చి ధరలపై పడుతోంది. ఫలితంగా క్రయవిక్రయాలు అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. ధరలు తగ్గుముఖం పడుతుండటంతో రైతులు వేచిచూసే ధోరణి అవలంబిస్తున్నారు. ఈ నేపథ్యంలో శీతల గోదాముల్లో నిల్వ ఉంచిన మిర్చిని వెలుపలకు తీయడం లేదు. ఫలితంగా శీతలగిడ్డంగుల్లో అన్నదాతలకు సంబంధించిన సరుకు అధికంగా ఉంది. వ్యాపారులు మిర్చి చాలా తక్కువగా ఉందని గణాంకాలు చెబుతున్నాయి. ఊపందుకుంటేనే గుంటూరు నుంచి China, Bangladesh, Indonesia, Vietnam, Singapore, Malaysia, Sri Lanka తదితర దేశాలకు మిర్చి ఎగుమతులు జరుగుతుంటాయి. చైనాకు డిమాండ్ తగ్గిపోయింది. బంగ్లాదేశ్కు ఓ మాదిరిగా ఎగుమతులు సాగుతుండగా ఇండోనేషియాకు గతంతో పోలిస్తే కొంతమేరకు పెరిగాయి. బంగ్లాదేశ్లో నిల్వ ఉన్న సరకు జనవరి వరకు వస్తుందని, అందుకే అక్కడకు తక్కువగా వెళ్తున్నాయని వ్యాపార వర్గాలు వెల్లడించాయి. మరోవైపు చైనాకు ఎగుమతులు గతంలో వలే సాగడం లేదు. అక్కడకు ఆర్డర్లు అంతగా లేకపోవడంతో ఇండోనేషియాకు మిర్చి పంపుతున్నారు. మిగతా దేశాలకు అంతంత మాత్రంగానే ఉన్నాయి. దేశీయంగానూ మిర్చి ఎగుమతులు అంత ఆశాజనకంగా లేవు. కారానికి అవసరమైనంత మేరకే ఆర్డర్లు వస్తున్నాయి. మధ్యప్రదేశ్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాలకు గతంలో వలె ఇక్కడి నుంచి మిర్చి వెళ్లడం లేదు. నెల రోజులతో పోలిస్తే అన్ని రకాల మిర్చి ధరలు తగ్గాయి. సాధారణ రకం మిర్చి రకాల ధరలు ఒక వెయ్యి రూపాయలు నుంచి ఒకటి వెయ్యి ఐదు వందల రూపాయలు వరకు తగ్గగా, ప్రత్యేక రకం మిర్చి ధరలు ఒకటి వెయ్యి ఐదు వందల రూపాయలకు పైగా తగ్గుముఖం పట్టాయి. తాలు రకం మిర్చి ధరలు కూడా ఒక వెయ్యి రూపాయలు వరకు తగ్గాయి. గతేడాదితో పోలిస్తే శీతలగిడ్డంగుల్లో ఆరు లక్షలకు పైగానే మిర్చి బస్తాలు అధికంగా నిల్వ ఉన్నాయి. ఎగుమతులు ఊపందుకుంటే ధరలు పెరిగే అవకాశం ఉందని అధికారులు, వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా మిర్చి సీజన్లో రైతులు పంట నిల్వకే ఆసక్తి చూపారు. ఫలితంగా గతంలో ఎప్పుడూ నిండని శీతలగిడ్డంగులన్నీ మిర్చి బస్తాలతో నిండిపోయాయి. ప్రస్తుతం ధరల పతనం కొనసాగుతుండడంతో రైతులు మిర్చిని అమ్ముకునేందుకు ఆసక్తి కనబర్చడం లేదు. రైతులు మిర్చి ముప్పై నాలుగు లక్షల బస్తాలకు పైగా కోల్డ్ స్టోరేజుల్లో ఉండగా వ్యాపారులవి ఐదు లక్షల బస్తాలు మాత్రమే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.